Taught more U S based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
అమ్మ, ఒక ధర్మ సందేహం అమ్మ.
చెప్పండి.
ఇప్పుడు మనం మన కర్మను అనుభవించి బాధలు కానీ కష్టాలు కానీ సంతోషాలు కానీ మన కర్మానుసారమే నడుస్తుంది మన జీవితం.
వస్తాయి.
అలాంటప్పుడు హోమాలు చేయటం, పూజలు చేయటం, ప్రత్యేకమైన వ్రతాలు చేయటం, గుడికి వెళ్ళటం, భగవన్నామ స్మరణ చేయటం, ఇవి ఏమి చేసినా ఈ కర్మ అనేది తప్పదు కదా.
అవును
అప్పుడు చాలామంది యువతకి ఇలాంటి ప్రశ్న తలెత్తుతుందమ్మా, ఎలా అయినా తప్పదు కదా, ఇవన్నీ చేయటం ఎందుకు, ఎందుకు చేయాలి? కర్మను బట్టి మనం మన ఫలితం అనేది ఆధారపడి ఉంటుంది. అలాంటప్పుడు మళ్ళీ మనము పూజలు, హోమాలు, వ్రతాలు ఇవన్నీ ఎందుకు చేయాలి? ఈ ప్రశ్నకి అసలు సమాధానం ఏం చెప్పాలమ్మా?
ఇంగ్లీష్లో ఓ సామెత ఉంది, తెలుగులో చెప్తా దాన్ని.
చెప్పండి.
ఇంగ్లండ్లో చాలా భయంకరమైనటువంటి వ్యాధిగా పరిగణించేది జలుబు, ఇన్ఫ్లుయెన్జా, అంతే కదా. చలిదేశం, ఒకసారి వస్తే పోదు అక్కడ.
అవునవును.
వాళ్ళు ఏమంటారంటే ఒక సామెత ఏమిటంటే, జలుబు చేస్తే మందేసుకుంటే ఒక్క వారం రోజుల్లో తగ్గుతుంది, మందు వేసుకోకపోతే ఏడు రోజులు ఉంటుంది. అంటే మాటలోనే వారం రోజులు, వారం అనంగానే తక్కువను భావన, తగ్గుతుంది అనంగానే సంతోషం. ఏడు రోజులు అంటే చాలా పెద్దది, ఉంటుంది అంటే అమ్మో ఉంటుంది అని. ఇలా అంటే ఇలాగే ఉంటాయమ్మా మాటల్లో. అంతేగాని ఇప్పుడు అయితే మందు వేసుకోవడం మానారా?
మానలా.
మందు వేసుకోవడం వల్ల జరిగింది ఏమిటి?
కొంచెం ఉపశమనం ఉంటుంది కదా.
అంతే, ఉపశమనం ఉంది కదా. అంటే ఏం జరిగింది? జలుబే భయంకరంగా బాధపడకుండా ఆ జలుబుని భరించగలిగినటువంటి శక్తి వచ్చింది. అవునా కదా?
అవును.
అలాగే ఏదన్నా దెబ్బ తగిలితే ఆపరేషన్ చేస్తున్నారు. ఆపరేషన్ చేసేటప్పుడు మన శరీరాన్నే కోస్తున్నారు కదా. ఆ శరీరానికి అక్కడ బాధ ఉందా లేదా? ఉన్నది కదా. కానీ అనస్థీషియా ఎందుకు ఇస్తున్నారు?
ఆ బాధ మనకి ఎక్కువగా తెలియకుండా ఉండటం కోసం.
తెలియకుండా ఉండ బాధ ఉంది తెలియటల్లా. అంటే తెలిస్తే గిలగిల్లాడుతున్నాం, తెలియకపోతే అనుభవిస్తున్నాం. కానీ pain is inevitable, suffering is optional అంటారు.
ఎస్.
నొప్పి తప్పదు, బాధ తప్పుతుంది. ఇదే కర్మ సిద్ధాంతంలో మీరు చెప్పిన దానికి. అనుభవించటం అన్నా తప్పదు, కానీ అనుభవించేటప్పుడు మనం బాధపడడంలో తీవ్రత తగ్గుతుంది. తేలికగా అనుభవిస్తాం, హాయిగా అనుభవిస్తాం. తప్పదండి. ఒక చిన్న ఉదాహరణ మా గురువు గారు ఎప్పుడు చెప్పేది మీకు చెప్తాను. అంటే అది బాగా ఆయన మాకు మనసులకు హత్తుకునేట్టు చెప్పారు గనక అది చెప్తే అందరికీ కూడా అర్థమవుతుందని.
తప్పకుండా.
ఒకరి జాతక రీత్యా ఏదో గ్రహాలు ఉంటాయి కదా, ఆ గ్రహాల కారణంగా కాలు విరగాల్సి ఉంది. భగవంతుణ్ణి ప్రార్థిస్తే లేక దేవుణ్ణి పూజిస్తే భగవంతుడికి వీరి మీద కాస్త దయ కలిగితే కాలే మంచం మించి కదలకుండానే ఉంటాడు. కాలు సర్జరీ అవసరం లేకుండా చిన్న దెబ్బ తగిలి అస్సలు కదలలేని పరిస్థితుల్లో మంచం మీద ఉంటాడు. గ్రహాల ప్రకారం వాడు ఇంతకుముందు ఏదో కర్మ సిద్ధాంతంలో మాకు చెప్తూ ఉంటారు కొన్ని కొంతమంది, నువ్వు పూర్వజన్మలో ఎవరి కాలో విరగ్గొట్టావు, అందువల్ల ఈ జన్మలో నీ కాలికి దెబ్బ తగిలింది అని. నువ్వు అక్కడ పూర్తిగా విరగ్గొడితే నీ కాలు ఎందుకు విరగలేదు? నీకు వడ్డీతో సహా పనిష్మెంట్, ఫైన్తో సహా రావాలి కదా కదా ఫైన్తో సహా పనిష్మెంట్ రాలేదు.
పనిష్మెంట్ ఉండాలి కదా.
ఏదో కొంచెం మంచి పనులు చేసావు గనక వాడి కాలు నువ్వు టోటల్లీ విరగ్గొడితే నీకు కాలికి దెబ్బ తగిలి ఏదో మడమో వేలో కింద భాగమో ఎక్కడో దెబ్బ తగిలి మంచం మీద ఉన్నావు.
ఫ్రాక్చర్ అయింది.
పూర్తి కా వాడికేమో కాలు తీసేశారు నువ్వు విరగ్గొట్టినందువల్ల, నీకు కాలు తీసేయలే, కాలుంది. ఏమిటిది? దీనికి కారణం భగవద్ అనుగ్రహం. అంచేత మన కర్మని మనం అనుభవించక తప్పదు, కానీ అనుభవించేటటువంటి సమయంలో కాస్త తీవ్రత తగ్గే అవకాశం ఉంది. అంతేకాకుండా అసలు బాధని తట్టుకోగలిగినటువంటి స్థైర్యం వస్తుంది.
అంతే కదా, ఏ కష్టం ఉన్నా మనం దాన్ని ఎదుర్కోగలుగుతాం, అంతేనమ్మా?
అది అంతే, ఎదుర్కోగలగడం, దాన్ని అనుభవించేస్తామంతే, అదేం పెద్ద సమస్య కాదు. ఇంకొక ఉదాహరణ కూడా చెప్పారు ఆయన. ఎట్లాగంటే మనకి తెలుసు అనుకో, కొంత తెలి ఆలోచన ఉందనుకో, ఆలోచన గనక ఉన్నట్టయితే దాన్ని పరిహరించుకునే మార్గం ఏమిటంటే ఆ గ్రహాల కారణంగా, అంటే పూర్వజన్మలో చేసిన పనులు, దానివల్లే కదా గ్రహాల ప్రభావం మన మీద ఉంటుంది. దానికి కారణంగా ఏదో అక్రమ సంబంధాలు, ఇట్లాంటి వాటిల్లో ఇన్వాల్వ్మెంట్స్ నీ జన్మలో నీ జాతకంలో ఉన్నాయి, తప్పవు. ఈ పీరియడ్లో తప్పనిసరిగా నువ్వు అలాంటి వాటి జోలికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది, తెలుసు. తెలిస్తే ఏం చెయ్యాలి? లేదా తెలియలేదు, తెలియకపోయినా గురువు అనుగ్రహం ఉందనుకో, ఆ సమయంలో అటువంటి పుస్తకాలు చదవడం, రాయడం, ఎవరన్నా అలాంటి విషయాలు చెప్తే వాళ్ళని ఓదార్చటానికి మన సమయాన్ని వెచ్చించటం, ఇట్లాంటివి ఉంటాయి. జాతకరీత్యా నీ కర్మను అనుసరించి హాస్పిటల్లో ఉండాల్సింది ఉంది. నువ్వు మంచం మీద ఉండక్కర్లేదు కదా, హాస్పిటల్లో ఉండాల్సి ఉంటే ఎవరైనా రోగులకు సేవ చేయి, హాస్పిటల్ డ్యూటీ వేసుకో, వెళ్ళక్కడ ఎవరికన్నా ఒంట్లో బాగుండకపోతే నేను తోడుంటాను రాత్రిపూట అని చెప్పు.
ఓకే, సర్వీస్ చేయటం.
హాస్పిటల్లో ఉంటావు, అన్ని రకాల అందరూ పడుతున్న బాధలు చూస్తావు, నువ్వెవరిని అటెండ్ అవుతున్నావో వాళ్ళ బాధలన్నీ వింటున్నావు, వాళ్ళు కేకలు పెట్టినప్పుడు అలా నువ్వు కూడా మనసులో అయ్యో అంటూ ఉన్నావు. నువ్వు భౌతికంగా బాధపడలేదు కానీ నువ్వు కర్మ మాత్రం అనుభవించావా లేదా?
హాస్పిటల్లో ఉండటం అనేది రాసింది కాబట్టి ఖచ్చితంగా ఉన్నావు,
ఖచ్చితంగా ఉన్నావు. ఎందుకున్నావు అన్నది వేరే మాట, ఎందుకున్నావు అన్నది వేరే మాట. కానీ నువ్వు ఉన్నావు కదా, నీ కర్మ పరిహారం అయిపోయింది.
అవును,
ఇది మామూలుగా మన కంటికి కనపడేటటువంటి విషయాలు. అదే ఒక దైవాన్ని పరిపూర్ణంగా గనక విశ్వసించినట్టయితే, పరిపూర్ణమైన విశ్వాసం, ఊరికే కబుర్లు ఎలా ఉంటుందో చూద్దాం, పరీక్ష చేద్దాం, అయ్యాక నమ్ముదాం, అయితే నమ్ముతాం, ఇలాంటివి ఉంటాయే. ఇట్లా మన అవసరం కోసం నమ్మినట్టుగా మన మనమే ఆత్మవంచన చేసుకుంటాం చాలా సందర్భాల్లో, నమ్మినట్టుగా ఉంటాం. అట్లా కాకుండా పరిపూర్ణంగా కనుక విశ్వసించినట్టయితే ఎన్నో కర్మలని కలల రూపంలో మరొక పద్ధతిలో పరిహారం చేస్తారు. అందుకే మనకు ఒక పెద్దవాళ్ళు చెప్తారు, నువ్వు చచ్చిపోయినట్టు కలొచ్చిందనుకో నువ్వు సేఫ్ అంటారు కదా. అంటే నీకక్కడ ప్రాణగండం ఉంది, నువ్వు నమ్మిన దైవం నీకేం చేశాడు, కలలో మృత్యు బాధ కలిగించి తొలగించేశాడు.
ఓ
ఇంత వివరం చెప్పరు. నేను చచ్చిపోయినట్టు కల వచ్చిందండి నాకు భయంగా, ఏం పర్వాలా, నువ్వు చచ్చిపోయినట్టు వచ్చిందా నువ్వు సేఫ్ అని చెప్తారు.
నీ ఆయుష్ ఇంకా పెరుగుతుంది
పెరుగుతుంది అని చెప్తారు.
అవును.
ఇట్లాంటివి ఇలాంటి రూపంలో మనకున్నటువంటి చెడు కర్మ పరిహారం అవుతుంది. మంచి కర్మకు కూడా అలాగే పోయేది ఉంది. అందుకే ఎవరన్నా బంగారం ఇస్తే చాలామంది చేత్తో తీసుకోరు. నాకు ఇవాళ స్వర్ణయోగం ఉంటే ఒకసారి తీసేసుకున్నాక పోయిందంటారు. అంటే నాకు బంగారం రావాల్సి ఉంది, మీరు నన్ను చూడండి అన్నో బంగారం నా చేతికి ఇచ్చారు, పుచ్చుకున్నాను, బంగారం పుచ్చుకుని నాకు కర్మ సరిపోయింది కదా, మళ్ళీ మీ వస్తువు మీకు ఇచ్చేసా నాకు పోయింది. అందువల్ల ఏం చేస్తారు, అమ్మో బంగారం అలా చేత్తో తీసుకోను, నాకున్న స్వర్ణయోగం కాస్త పోయింది అని చెప్పి మళ్ళీ అక్కడ పెట్టేస్తారు. అంచేత మంచైనా చెడైనా చేసి అను చేసిన వారికి చేసుకున్నంత అంతే కదండి.
అంతే అమ్మా.
అనుభవించక తప్పదు. అనుభవం ఎట్లా అన్న దాంట్లో తేడా వస్తుంది కనుక ఈ దానాలు అవి చేయడం వల్ల ఆ తీవ్రత తగ్గుతుంది. అదే కాలు పోవాల్సింది వేలికి దెబ్బ తగులుతుంది. నువ్వు మంచం మీద ఉండకుండా మా హాస్పిటల్లో మంచం మీద ఉన్న వాళ్ళని చూస్తావు. ఆ చెత్త పనులు నువ్వు చేయకుండా తత్సంబంధమైన వినడమో చదవడమో చూడడమో మన దురదృష్టం కొద్దీ మన నట్టింట్లోకి వచ్చేసాయి కదండి.
అవునమ్మా, పెద్ద స్క్రీన్లు, చిన్న స్క్రీన్లు చేతిలోకి వచ్చేసినాయి కమ్మా.
చిన్న స్క్రీన్లు, ఇంత స్క్రీన్లు, వాటిల్లో నీ ఇష్టం ఉన్నా లేకపోయినా బలవంతంగా కొన్ని చూస్తావు, అసహ్యించుకుంటేనే చూస్తావు, తప్పదు. ఎవరింటికో వెళ్ళి కూర్చున్నావు, వాళ్ళు ఏదో టీవీ పెట్టారు, నాకు ఇష్టం లేదు కానీ చూడక తప్పదు కదా.
అవును.
అయిపోయింది, నీ కర్మ కాస్త పరిహారం అయింది. నీకు ఆ రకంగా ఇన్వాల్వ్ అవ్వాల్సినటువంటి ఇదేదైతే ఉందో ఆ జాతకంలో రాసున్నది అది పోయింది. కనుక ఇవన్నీ తీవ్రత తగ్గడానికి చాలా చక్కగా దేవీ భాగవతంలో చెప్తాడు. పరీక్షిత్తు నీకు ఏడు రోజుల్లో మరణం ఉంది అనంగానే అతనే వచ్చి చెప్తాడు కదా, మహర్షే వచ్చి చెప్తాడు, నా కొడుకు ఇలా చేశాడు పొరపాటైంది అని చెప్తా, నువ్వేం పరిహారం చేసుకుంటావు అని చెప్పి వెళ్ళిపోతాడు. అంటే నిజాయితీ అలా ఉండేది ఆ రోజుల్లో. నా కొడుకు శపించాడు, నీకు ఏడు రోజుల్లో మరణం వస్తుంది, పరిహారం ఏం చేసుకుంటావో చేసుకోమని. అప్పుడు అందరినీ పిలిపిస్తాడు. ఏదైనా దోషం గనక ఉన్నట్టయితే మంత్రం చేత, మణి చేత, ఔషధం చేత అది తొలగుతుంది గనక వీటిల్లో ఏదో ఒకటి ప్రయత్నం చేయండి అని అడుగుతాడు. మంత్రం వల్ల పరిహారం ఉంటుంది, మణి వల్ల పరిహారం ఉంటుంది, ఔషధం వల్ల పరిహారం ఉంటుంది.
మణి వల్ల, ఔషధ. ఓహో,
ఇవి చేయమని చెప్తాడు. కనుక వీటి వల్ల పరిహారాలు చేస్తే అసలు పోవు,
కానీ
ఆ తీవ్రత తగ్గుతుంది, చా
ఆ అనుభవించే శక్తి వస్తుందేమో,
అనుభవించే శక్తి ఒకటి వస్తుంది, తీవ్రత కూడా తగ్గుతుంది.
ఓ
ఇందాక చెప్పాను కదా, కాలు పోవాల్సింది కాలికి విరిగేసి నీ మంచంలో ఉండాల్సింది చిన్న దెబ్బ తగిలి కింద కాలు పెడితే నొప్పిగా ఉంది కదలలేను అని అందులో మనకు బాగా మన గారాబం చేసేవాళ్ళు ఎవరో ఉండి మంచం మీద కూర్చోబెట్టి అన్నీ చేస్తారు. మంచం మీదే ఉన్నావు, కాలు పోలా, కాలికి సంబంధించిన నొప్పి అయితే వచ్చింది.
ఓకే, అవునమ్మా,
ఇవన్నీ కొన్ని ఎనస్థీషియా ఎనస్థీషియా లెవెల్లో పనిచేస్తాయి, కొన్ని పరిహారం లెవెల్లో పనిచేస్తాయి, కొన్ని కాంపెన్సేటరీగా పనిచేస్తాయి. కానీ ఎంత కాంపెన్సేషన్ అయినా లోటు లోటే కదమ్మా.
ఖచ్చితంగా.
అంచేత అనుభవించక తప్పదు, అనుభవించే పద్ధతుల్లో మార్పులు వచ్చి మనకి ధైర్యం వస్తుంది. పైగా ఇంకొకటి చాలా కొసమెరుపు ఏమిటంటే ఏమిటంటే దాన్ని ఏమంటారు, ఐసింగ్ ఆన్ the cake అని. ఏమిటంటే కొద్ది దైవ ధ్యానం గనక చేసినట్టయితే ఇవన్నీ మన ఆధ్యాత్మిక మార్గం వైపు నడిపించి ఉత్తమ గతులు పొందడానికి సహకరిస్తాయి.
కాబట్టి కర్మ కర్మే అనుభవించాల్సిందే, కానీ ఆ తీవ్రత తగ్గుతుంది, ఆ ధైర్యం మనకు రావాలి అంటే ఖచ్చితంగా దైవారాధన చేయాలి.
చాలా మళ్ళించే పద్ధతి కూడా ఉంది. చెప్పా కదా, మరణం లాంటివి కళల రూపంలో తీసేయడం అన్నది మనం గమనిస్తాం.
అవును, అందుకని దైవారాధన మాత్రం మానకూడదు. అంతేగమ్మా.
అంతేనమ్మా. నమస్తే.
నమస్తే.